దేవీఖడ్గమాలస్తోత్రం. శ్రీకారాసనలలితాం సౌ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసదౌర్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ధ్యానం ఆరక్తాభాం త్రినేత్రాం వరుణిమవసనాం రత్నతాటంకరమ్యాం హస్తాంభోజైసపాసాంకుశమకరధనుస్సాయకైర్విస్ఫురంతీం ఆపీనో బృందవక్షోరుహప్రసత్సుతావలోకలాంగీం ధ్యాయే బ్రహ్మోరుహస్తమరుణిమవసనామీశ్వరీం ఈశ్వరాణాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమః త్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యగృహే పేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి షష్ఠీశమయి బుద్ధీశమయి కళ్యాణాదమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలకాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమాసిద్ధే గరిమాసిద్ధే గరిమాసిద్ధే మహిమాసిద్ధే ఈశిత్వసిద్ధే వశిత్వసిద్ధే ప్రాకామ్యసిద్ధే భుక్తిసిద్ధే ఈశాసిద్ధే ప్రాప్తిసిద్ధే సర్వకామసిద్ధే బ్రాహ్మి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వసాపరిపూర్ణ చక్రస్వామిని బుద్ధయోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేకే అనంగవేగిని అనంగాకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని సర్వసిద్ధి సర్వసంపత్పదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యు ప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షా స్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణి జయని సర్వేశ్వరి కౌళిని సర్వలోకహర చక్రస్వామిని రహస్యయోగిని వాణిని శాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారకే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురాశ్రీ మాలిని త్రిపురా సిద్ధే సుందరి హరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాశక్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే నమస్తే.